Hi friends, Rayalaseema style నాటుకోడి రాగి సంగటి ఎప్పుడైనా తిన్నారా? సో చాలా బాగుంటుంది. ఇది చాలా ఫేమస్ అవు రాయలసీమ సైడు. సో చూస్తేనే నోరూరిపోతుంది కదా. ఈ కాంబినేషన్ భలే ఉంటుంది. సో చేసేద్దామా? Welcome to Anu foods. నేనేమో అనుష. ముందుగా మనం ఒక కడాయి పెట్టుకోవాలి. కొంచెం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. సో ధనియాలు, జీలకర్ర, వెండు కొబ్బరి, బిర్యానీ ఒక్క లవంగం, ఇలాచి, నెక్స్ట్ ఏమో గసగసాలు అన్నీ బిర్యానీ ఇవన్నీ వేసుకొని బాగా దోరగా వేయించాలి. వేయించేసి కొంచెం చల్లారడానికి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత ఒక చిన్నపాటి టమోటాను కూడా వేసుకోవాలి. సో వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఇందాక మీకు చూపించాను కదా మసాలా, సో దాన్ని ఇలా కచ్చాపిచ్చాగా దంచుకోవాలి. లేదు మీకు పౌడర్లా కావాలంటే మిక్సీ వేసేసుకోండి. సో ఈ ఆనియన్స్లోన కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేయించాలి. సో నాటుకోడిని బాగా కడిగి అందులో వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇది వేగుతున్నప్పుడే మనం ఇందాక కచ్చాపిచ్చాగా దంచుకున్న మసాలా వేసుకొని బాగా వేగనివ్వాలి. సో బాగా వేగింది కదా. సో ఇందులో కొంచెం కారం వేసుకొని ఒకసారి బాగా కలిపి వాటర్ వేసేసుకోవడమే. సో వాటర్ కొంచెం ఎక్కువగా వేసుకోవాలి నాటుకోడి కాబట్టి. సో మన నాటుకోడి రెడీ అయిపోయింది. సో కొంచెం పుదీనా వేసేసుకొని కొంచెం గ్రేవీతో దించేసుకోవాలి. సో వేరొక తపాల్లో ఒక ఫోర్ గ్లాస్ వాటర్స్ పెట్టుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ పెట్టుకున్నామో ఆ గ్లాస్తో వన్ గ్లాస్ గోధుమ రవ్వని వేసుకోవాలి. వేసుకొని అందులోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇది ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉడికిన తర్వాత ఇందాక వన్ గ్లాస్ గోధుమ రవ్వ వేసుకున్నాం కదా, సో వన్ గ్లాస్ రాగి రాగి పిండిని కూడా వన్ గ్లాస్ వేసుకోవాలి. అంటే ఒక గ్లాస్కి వన్ గ్లాస్ వాటర్ అనమాట. సో రాగి పిండిని మెల్లమెల్లగా వేసుకొని ఉండలు లేకుండా ఇప్పుడు నేను చూపించాను కదా ఆ విధంగా కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వల్ల ఉండలు కట్టకుండా సో ఉండలు కట్టకుండా చాలా మెత్తగా ఉంటుందన్నమాట. సో మన రాగి సంగటి రెడీ అయిపోయింది కదా. సో దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని ఇంకా మన నాటుకోడిని వేడి వేడిగా అందులో వేసేసుకొని తింటే ఆ భలే ఉంటుంది అసలు. ఇలా వేడి వేడిగా తింటేనే దాని టేస్ట్ తెలుస్తుంది. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా ఉందో చెప్పండి. Thank you for watching. Please subscribe my channel.